శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. ఇప్పుడు మనం అష్టసిద్ధుల గురించి చెప్పుకుందాము. సిద్ధి పొందడమే తపస్సుకు పరమావధి. అంటే మనం మంత్రజపం చేసిన, యోగ సాధన చేసిన, స్తోత్రాలతో పరమాత్మను కొలిచిన ఈ సిద్ధులు మనకి వరించడం ఖాయం. అంటే వీటికి చాలా అంటే ఎన్నో ఏళ్ల తరబడి సాధన చేయగా చేయగా, ఏళ్ళు కూడా కాదు, జన్మల తరబడి సాధన చేయగా ఇవి మనకి సిద్ధిస్తాయి. శాస్త్రంలో మరికొన్ని కూడా ఉన్నాయి. అంటే ఈ అష్టసిద్ధులే కాకుండా ఇంకా చాలా సిద్ధులు ఉన్నాయి. కానీ ఈ అష్టసిద్ధులు ముఖ్యమైనవి. మొదటిది అణిమ. శరీరాన్ని అణువంత చిన్నదిగా చేసుకోవడం అణిమా సిద్ధి. సముద్రలంఘన సమయంలో హనుమంతుడు తన శరీరాన్ని బొటనవేలంత చిన్నదిగా చేసుకుని సురస అనే రక్కసి బారి నుండి తప్పించుకున్నాడు. లంకలో కూడా తన తన చిన్నదైన దేహంతోనే ప్రవేశించి రామకార్యాన్ని సాధించుకొచ్చాడు. ఆ తర్వాతది రెండవది మహిమా సిద్ధి. శరీరాన్ని చాలా పెద్దదిగా చేసుకోవడం మహిమ. కురుక్షేత్ర సంగా సంగ్రామంలో అర్జునునికి శ్రీకృష్ణుడు తన విశ్వరూపాన్ని ప్రదర్శించి అతనిలోని భయాన్ని పోగొట్టాడు. ఇలానే భీముడికి కూడా ఈ సిద్ధి ఉంది. భీముడు కూడా తన శరీరాన్ని చాలా పెద్దగా చేసుకునే సిద్ధి ఉంది. తర్వాతది గరిమ. శరీరాన్ని చాలా బరువుగా చేసుకోవడం గరిమ. తులాద తులాభార సమయంలో శ్రీకృష్ణుడు తన శరీర బరువును సత్యభామ తూచలేని విధంగా పెంచాడు. తర్వాత లఘిమ. శరీరాన్ని తేలికగా చేసుకోవడం లఘిమ. నిలువెత్తు బంగారంతో సత్యభామ తూచలేని తన శరీరాన్ని భక్తితో రుక్మిణీదేవి తులసిదళం వేయంగానే తూచగలిగేంత తేలిగ్గా చేసుకున్నాడు శ్రీకృష్ణుడు. తర్వాతది ప్రాప్తి. జ్ఞానేంద్రియ సహాయంతో దూరంగా ఉన్న విషయాలను ఉన్న చోటి నుంచే గ్రహించగలగడం ప్రాప్తి. బలిచక్రవర్తి వద్దకు వస్తున్న వామనుణ్ణి శుక్రాచార్యుడు తన దివ్య దృష్టితో చూశాడు. వామన రూపంతో వస్తున్నవాడు శ్రీహరి అని కనిపెట్టి బలిని హెచ్చరించాడు. ప్రాకామ్యం. అభీష్టాలను నెరవేర్చుకోగలగడం ప్రాకామ్యం. రావణుడు తన తల్లి కోరిన విధంగా కుబేరుణ్ణి ఓడించి పుష్పక విమానాన్ని సొంతం చేసుకున్నాడు. ఈశిత్వం. ఈశిత్వం తనలోని శక్తి సామర్థ్యాలను ఇతరుల యందు కలిగించగలగడం ఈశత్వం. కురుక్షేత్ర సంగ్రామాన్ని హస్తిన నుంచే వీక్షించడానికి వీలుగా సంజయునికి వ్యాసుడు దివ్య దృష్టిని ప్రసాదించాడు. అంటే తన శక్తిని వేరే వాళ్ళల్లో ప్రవేశపెట్టడం అన్నమాట.
వసిత్వం సర్వభూత ప్రపంచం తనకు వశపడేలా చేసుకోగలగడం వసిత్వం. ప్రహ్లాదుడు నిరంతర హరినామ స్మరణతో పంచభూతముల నుండి తనకు ఏ ఆపద రాకుండా కాపాడుకోగలిగాడు. అష్టసిద్ధులకే మహాసిద్ధులని పేరు. వీటిని ఎనిమిదిగా కాకుండా నాలుగు జంటలుగా చూడాలి. అంటే అణిమ మహిమ, గరిమ లఘిమ, ప్రాప్తి ప్రాకామ్యం, ఈశత్వం వసిత్వం. ఇవేంటంటే ఒకదానికొకటి వ్యతిరేకంగా ఉంటాయి. ఒక సిద్ధి వరించంగానే ఆ మోజులో పడకుండా ఉన్నప్పుడే రెండోది సిద్ధిస్తుంది. రెండో సిద్ధితో ఆగిపోకుండా రెండింటి యందు సంచరించే శక్తిని సాధకుడు అలవర్చుకోవాలి. ఇవి కాకుండా ఇంకా కొన్ని సిద్ధులు ఉన్నాయి. అవి ఏంటంటే ఆకలి దప్పులు, నిద్రాహారాలు లేకుండా ఉండేందుకు బల అతిబల అనే సిద్ధులను విశ్వామిత్ర మహర్షి రామలక్ష్మణులకు ఉపదేశించాడు. ఇలానే మనము పరమహంస యోగానంద పుస్తకంలో కూడా చూడొచ్చు. అందులో ఒక మాతాజీ ఆకలిని జయించి తిండి మానేసింది అనమాట. అంటే ఎన్నో ఏళ్ళుగా తిండి తినకుండా అలా ఉండగలిగే శక్తిని సంపాదించింది. ఇంకా దూరదర్శనము, దూరశ్రవణము, లోకాంతర్గమనం, ప్రారబ్ధాన్ని తప్పించుకోగలిగే శక్తి, త్రికాలజ్ఞత్వం ఇలాంటి సిద్ధులు కూడా ఉన్నాయి. బ్రహ్మజ్ఞానాన్ని కలిగించేవి బ్రహ్మ విద్యలు కాగా సకల సంకల్పాలను వాంఛలను సిద్ధింపచేసి ముక్తిని చేకూర్చేది సిద్ధ విద్య. పరమాత్మను గురించి బోధించే విద్యలకు సిద్ధ విద్యలని పేరు. పుట్టుకతోనే జ్ఞాన వైరాగ్యాలు కలవారు సిద్ధులను త్వరగా వశం చేసుకోగలుగుతారు, స్వయం సిద్ధులవుతారు. ఇక్కడ మనం ఇంకొకటి చెప్పుకోవాల్సింది ఏంటంటే, మనం సిద్ధుల గురించి ఆశపడకుండా మనం పరమాత్మని గట్టిగా పట్టుకుని ఆత్మనివేదనం చేసుకుని సాధన చేసినట్టయితే పరమాత్మ మనకి ఏం కావాలో అది సమకూరుస్తూ చివరికి ఆయన పరమాత్మలో ఐక్యం చేసుకుంటాడు. ఇదే కదా మనకు కావాల్సింది. ఓం శ్రీ మాత్రే నమః.